హలో అండి, జామి జావా మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్లో చెప్పండి. శివరాత్రి తర్వాత వచ్చే 9వ రోజునే జామి జాతర చేసుకుంటారు. ఈ రోజు అయితే ఎల్లమ్మని పూజ చేస్తాం మేము. అంటే అప్పట్లో ఈ సీజన్లో అమ్మవారు వచ్చేదంట చిన్నపిల్లలకి. అలా రాకుండా పిల్లల్ని కాపాడమ్మా అని చెప్పి ఎల్లమ్మని అయితే పూజ చేసుకునే వాళ్ళు పెద్దవాళ్ళు. అదే సాంప్రదాయాన్ని మేము కూడా పాటిస్తున్నాం మా ఇంట్లో. యాక్చువల్గా ఇది ఒక 5 ఇల్లు 3 ఇల్లు అని చెప్పి ఉంటుంది. అలాగా వాళ్ళ దగ్గర బియ్యాన్ని దండి తీసుకొని వచ్చి కొంచెం బియ్యాన్ని అయితే జావ చేసుకొని ఇంకా మిగతా బియ్యాన్ని అయితే తీసుకొని వెళ్ళి ఆ ఎల్లమ్మ గుడిలో ఇవ్వాలి. బట్ ఇక్కడ ఎల్లమ్మ గుడిలో అట్లా ఇవ్వడానికి లేదు కనుక నేను జావ చేసేసి గుడికి అయితే తీసుకెళ్ళి ఇస్తాము. ఇంకా ఇంట్లో అయితే అత్తయ్య ఇలాగా 5 ఒకే ఆకు పైన 5 వేసి ఇలా దీపం పెట్టుకుంటాము. యాక్చువల్గా ఏంటంటే వంకాయ ఆకు పైన అలా వేయాలంట. ఇక్కడ మనకు వంకాయ చెట్లు ఆకులు లేవు కనుక ఒకే ఆకు పైన అయితే వేసేసాము. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Bye bye.